శ్రీ శాంభవి జ్యువెలర్స్ రెండు వరుస రూబీ బీడ్స్ మరియు పెండెంట్ డైమండ్ రాళ్లు మరియు రూబీ డ్రాప్, రూబీ బీడ్స్ మరియు డైమండ్ పెండెంట్ ఆభరణం. హలో అందరికీ, ఈ రోజు మనం శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి అందిస్తున్న ప్రత్యేకమైన రెండు వరుస రూబీ బీడ్స్ మరియు పెండెంట్ డైమండ్ రాళ్లు మరియు రూబీ డ్రాప్ ఆభరణం గురించి తెలుసుకుందాం. ఈ ఆభరణం మీ అందాన్ని మరింత మెరుగుపరచడానికి మరియు ప్రత్యేక సందర్భాలలో కాంతివంతంగా కనిపించడానికి ఎంతో సహాయపడుతుంది. Ruby beads. ఈ ఆభరణం రెండు వరుసల రూబీ బీడ్స్తో అందంగా రూపకల్పన చేయబడింది. రూబీ బీడ్స్ యొక్క ఆకర్షణీయమైన ఎర్ర రంగు మీ గౌరవాన్ని మరింత వెలిగిస్తుంది. పెండెంట్ డైమండ్ రాళ్లు. పెండెంట్లో ఉన్న డైమండ్ రాళ్లు ఈ ఆభరణానికి అదనపు ఆకర్షణను ఇస్తాయి. అధిక నాణ్యత మరియు ప్రామాణికతతో కూడిన డైమండ్లు. రూబీ డ్రాప్. పెండెంట్లో ఉన్న రూబీ డ్రాప్ ఆభరణం యొక్క